టమాటా నిల్వ పచ్చడి ఈ పద్ధతిలో చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. పక్కా కొలతలతోటి ఈ టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. కొత్త వాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా టమాటా పచ్చడి చేసుకున్నారనుకో 6 నెలల నుండి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. చాలా ఈజీగా తక్కువ శ్రమతోటి ఎండతో పని లేకుండా ఎవరైనా చేసుకోగలిగే ఈ టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది వేడి వేడి అన్నంతో పాటు టిఫిన్ ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుంది. టమాటా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. Welcome to Vijaya Videos. నేను ఈ టమాటా పచ్చడి కోసం 4 కేజీల టమాటాలు తీసుకున్నాను. మంచి రంగుండేవి, కాస్త గట్టిగా ఉండే టమాటాలు తీసుకోవాలి. ఇలా తీసుకున్న టమాటాలను నీళ్ళలో వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కాస్త ఇలా మెత్తబడ్డాయి నొక్కులు ఉండేవి తీసేస్తే బాగుంటుంది. టమాటాలు మంచిగా తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇలా వాటర్లు వేసుకొని టమాటాలు అంతటినీ బాగా కడుక్కోవాలి. నేను 4 కేజీ టమాటాల్లో ఒక 3 కాయలు మాత్రం పాడైపోయినాయి, అవి తీసేసి వాటికి బదులు ఇంకొక 3 కాయలు వేసిన. టోటల్గా నేను 4 కేజీల టమాటాలు తీసుకుని వీటిని నీళ్ళల్లో కడుక్కో ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. నాకు అన్ని కాయలు ఈ గిన్నెలో పట్టలేదు, నేను అందుకని వీటిని 2 సార్లుగా కడుక్కొని అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నా. మీరు ఒకేసారి పెద్ద గిన్నె తీసుకుని అందులో వేసుకొని అయినా కడుక్కోవచ్చు, మీ వీలును బట్టి. ఇలా నొక్కుకున్న టమాటాలు కూడా తీసేస్తే బాగుంటుంది. మంచి గుజ్జుండే కాయలు తీసుకోవాలి. మరి మీకు నాటు టమాటాలు దొరికితే ఇంకా చాలా మంచిది, అవి తీసుకుంటే బాగుంటుంది ఈ టమాటా పచ్చడికి హైబ్రిడ్ కాయల కంటే కూడా. నేను 2 కలిపి తీసుకున్నాను. మార్కెట్లో తక్కువ రేటు ఉన్నప్పుడు టమాటాలు తీసుకుని ఇలా పచ్చడి పెట్టుకుంటే మనకు తక్కువ రేటుకి పచ్చడి అవుతుంది. అదే కాస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు టమాటా పచ్చడి పెట్టుకుంటే రేటు ఎక్కువ అవుతుంది. శుభ్రం కడుక్కున్న టమాటాలని ఒక క్లాత్ మీద వేసుకొని తడి అంతా తుడుచుకోవాలి. తడి అంతా తుడుచుకున్నాక ఈ కాయలను 3 నుంచి 4 గంటల వరకు ఆరబెట్టుకోవాలి. టమాటాలు బాగా ఆరితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే తొందరగా బూజొచ్చి పచ్చడి పాడైపోతుంది. నేను 4 గంటల వరకు టమాటాలను ఆరబెట్టుకున్న. ఇలా ఆరబెట్టుకున్న టమాటాలని ప్లేట్లోకి తీసుకొని వీటిని టమాటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం తీసుకున్న ప్లేట్లు కానీ గిన్నెలు కానీ ఏవి కూడా తేమ లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. టమాటా కాయలని కట్ చేయటానికి కూడా కింద ఇలా ఒక పెద్ద ప్లేట్ పెట్టుకుంటే టమాటాలు కట్ చేసేటప్పుడు రసం అంతా వస్తుందండి. అది పాడైపోకుండా ఇలా ఈ ప్లేట్లోనే ఉంటుంది, మనకు యూస్ఫుల్ అవుతుంది. ఈ విధంగా పెట్టుకొని టమాటాలని పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక టమాటకాయలు 4 ముక్కలుగానే లేదంటే 6 ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటకాయ దగ్గర ఉండే మొదలను కూడా నేను తీసేస్తుండా. అవి ఉడకటానికి ఎక్కువ టైం పడుతుంది. అలాగే అందులో రాళ్ళు ఎక్కువగా ఉంటాయంటారు. ఇవి తీసుకోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కూడా వస్తాయని అంటారు. అందుకే నేను ఏ కర్రీ చేసినా ఏది చేసినా ఈ టమాటా మొదలు తీసేసి చేస్తాను. నేను ఇప్పుడు కూడా అవే తీసి వేస్తున్నాను. ఇవి ఉంచుకోవడం తీసేయడం మీ ఇష్టము, నేనైతే పూర్తిగా తీసేసాను. ఇలా టమాటాలన్నీ కట్ చేసుకొని ఒక వెడల్పాటి పాత్రలో వేసుకున్నా. ఇలా పాత్రలో వేసుకొని స్టవ్ మీద పెట్టి ఇప్పుడు ఉడికించుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి టమాటాలని మగ్గించుకోవాలి. నేనైతే ఆయిల్ వేయట్లేదు, డైరెక్టే టమాటాలని ఉడికించుకుంటున్నా. టమాటాలు ఉడికి రసం బయటకు వచ్చేటప్పుడు మూత తీసి 1కి 2 సార్లు కలుపుకోవాలి. ఇవి కాస్త మెత్తబడేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత తీసి కలపకుండా ఉడికించుకుంటుంటే రసం అంతా పొంగిపోతుంటుంది. అందుకే మధ్యలో మూత తీసి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. రసం అంతా ఇలా పైకి వచ్చేంత వరకు మూత పెట్టి ఉడికించుకొని తర్వాత మూత తీసేసి ఆ రసం అంతా వినికిపోయేదాకా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుద్ది. టమాటాలు ఉడికించుకోవటానికి కూడా కాస్త మందపాటి పాత్రలో ఉడికించుకుంటే అడుగంటకుండా బాగుంటుంది. ఈ టమాటాలన్నీ ఉడకటానికి నాకు 4 కేజీల టమాటాలకి 1 అవర్ టైం పట్టింది. ఇలా గుజ్జంతా పూర్తిగా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ స్టేజ్ దాకా టమాటాలను ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలి. నేను 4 కేజీల టమాటాలకి అర కేజీ చింతపండు తీసుకున్న. ఇందులో ఇత్తులు పీచులు ఏమీ లేకుండా తీసుకోవాలి. ఈ పచ్చడికి కూడా కొత్త చింతపండు అయితే కలర్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. పాత చింతపండు కంటే కూడా కొత్త చింతపండు మంచిది. మీకు వీలైనంత వరకు కొత్త చింతపండు వేసుకునేలాగే ప్రయత్నం చేయండి. ఈ చింతపండుని టమాటాలో వేసుకొని ఆ గుజ్జంతా చింతపండుకు పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంతమంది టమాటాలు ఉడికేటప్పుడే చింతపండు కూడా వేసి ఉడకపెట్టుకుంటారు. అలా కూడా వేసి ఉడకపెట్టుకోవచ్చు. లాస్ట్ ఇయర్ ఇంకొక మెథడ్లో టమాటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో వీడియో పెట్టిన, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చింతపండు అంతా బాగా నానేనాక ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. కప్పు కొలతల్లో చెప్తున్నాను. 1.5 కప్పు కల్లుప్పు వేసుకోవాలి. అలాగే 3.5 కప్పు కారం వేసుకోవాలి. వీడియోలో నేను 2.5 కప్పు కారం వేసుకున్నట్టు కనిపిస్తుంది. ఇంకొక కప్పు కారం వేసుకునే క్లిప్ అయితే మిస్ అయింది. మీరు ఖచ్చితంగా 3.5 కప్పు కారం వేసుకోండి. నేను కొంచెం పాత కారం తీసుకున్నా, అందుకే 3.5 కప్పు వరకు కారం పడుతుంది. మీరు ఇప్పుడు పట్టించిన కొత్త కారం కానీ వాడితే మీ కారం పొడి యొక్క కారాన్ని బట్టి 3 కప్పుల వరకు పట్టుద్ది. స్పైసీగా ఉంటే చూసుకొని వేసుకోండి, లేదు అంతా మిక్సీ పట్టుకున్నాక టేస్ట్ చేసైనా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ ఉప్పు కారం అంతా బాగా పట్టేలాగా టమాటాలకి ఇలా కలుపుకొని మిక్సీ జార్లు వేసుకొని ఈ టమాటాలంతటిని మెత్తగా మిక్సీ పట్టుకొని గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే 1 కప్పు ఆవాలు, హాఫ్ కప్పు మెంతుల్ని దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడి చేసుకోవాలి. ఇలా చేసుకున్న పొడిని ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చట్లు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు కారం టేస్ట్ చేసి చూసుకోవాలి. నేను చెప్పిన కొలతల ప్రకారం అయితే కరెక్ట్గా అంతా సరిపోయింది. మీకేమన్నా కాస్త ఎక్కువ తక్కువ అనిపిస్తే మీరు చూసి వేసుకోండి. ఈ పొడి అంతా బాగా కలిసేలాగా ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఆవాల పొడి, మెంతుల పొడి వేయటం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా పొడి అంతా కలిసేలాగా పచ్చడిని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు పెట్టుకోవడం కోసం ఒక వెడల్పాటి కడాయి కానీ పాత్ర కానీ పెట్టుకోవాలి. నేను టమాటాలు ఉడికించిన పాత్రనే పెట్టుకుంటున్నాను. ఇందులో 1 కేజీ పల్లి నూనె వేసుకోవాలి. నూనె హీటెక్కినాక 1 కప్పు పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే ఒక 20 దాకా ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ పచ్చట్లో పోపు కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. అలాగే ఒక 20 దాకా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. నిల్వ పచ్చళ్ళకి ఏటికైనా నువ్వుపప్పు నూనె కానీ పల్లి నూనె కానీ బాగుంటుంది. నువ్వుపప్పు నూనె కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. పల్లి నూనె అయితే అందరికి అందుబాటులో ఉంటుంది. నేనైతే పల్లి నూనె వేసుకుంటున్నాను. అలాగే ఒక 5-6 రెమ్మల కరివేపాకు వేసుకొని పప్పులు ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు పోపును ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా బాగా ఫ్రై అయినాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో పచ్చడేసి ఉడికించుకోవడం వల్ల పచ్చడిలో ఏమైనా తేమ ఉంటే ఆయిల్లో ఉడికించుకోవడం వల్ల ఆ తేమంతా పోయి పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే నూనె కూడా కాస్త ఎక్కువగా ఉండాలి. ఈ పచ్చడి అంతా ఆయిల్లో కలిసేలాగే ఈ విధంగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఆయిల్ అంతా పచ్చడికి పట్టి మళ్ళీ ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి పచ్చడిని ఉడికించుకోవాలి. మీకు ఈ ప్రాసెస్ నచ్చిందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే టమాటా పచ్చడి వేడి అన్నంతో తింటే బాగుంటుందని అందరూ అనుకుంటారు. కానీ వేడి అన్నంతో కంటే కూడా చల్లగా అయిన అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ విధంగా ఆయిల్ అంతా రిలీజ్ అయ్యేదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పచ్చడి ఎప్పుడైనా స్టోర్ చేసుకోవాలనుకుంటే పచ్చడి అంతా బాగా చల్లగా అయినాకే స్టోర్ చేసుకోవాలి. వేడి మీద స్టోర్ చేసుకుంటే తొందరగా బూజొచ్చి పచ్చడి పాడైపోతుంది. పచ్చడి స్టోర్ చేయటానికి కూడా గాజు సీసాలు, జాడీలు అయితే బాగుంటాయి. నేను ఇలా గాజు సీసాలో కొంచెం స్టోర్ చేసుకుంటున్నా. ఎక్కువ క్వాంటిటీలో పచ్చడి చేసుకున్నప్పుడు అందరి దగ్గర ఇలా గాజు సీసాలు కానీ జాడీలు కానీ ఉండవు. అలాంటి వాళ్ళు మంచి క్వాలిటీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ బకెట్లలో కానీ స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. ఈ డబ్బాలకు కానీ సీసాలకు కానీ ఏటికి కూడా తేమ లేకుండా చూసుకోవాలి. మనం రోజు వాడుకోవాలంటే వేరొక గిన్నెలో కొద్దిగా పచ్చడి తీసుకొని అది వాడుకోవాలి. తేమ చేతులతోటి పచ్చడి వేసుకోవడం వల్ల పచ్చడి పాడైపోతుంది. ఇలాగే పచ్చడి బయట నిల్వ పెట్టుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ మారకుండా టేస్టీగా సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో టమాటా పచ్చడి చేసుకోండి. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియోలో విన్నాను, ఏ పచ్చళ్ళు చేసుకున్నా చివరిగా కాస్త అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఇలా పచ్చడి చేసినాక అన్నం వేసుకొని కలుపుకొని తినండి, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ రోజు కంటే సెకండ్ రోజు ఇలా ఆయిల్ అంతా పైకి తేలి పచ్చడి తినటానికి రుచిగా ఉంటుంది. ఆయిల్ పచ్చట్లో ఇలా ఉండాలి, అప్పుడే పచ్చడి పాడైపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ వీడియో నచ్చి లైక్ చేయండి, నా టార్గెట్ రీచ్ అయ్యేలాగా సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you watching for this video.